అన్న, ఇప్పుడు మనుషులు ఏదో ఒక టైంలో ఆశపడుతుంటారు.
చెప్పురా.
ఆశపడిన తర్వాత అదే విషయంలో భంగపడటం జరుగుతుంది. అంటే ఎందుకని, ఎందుకలా?
నా లైఫ్లోనే ఒక చిన్న ఇన్సిడెంట్ ఉంది.
ఏంటది? మీ లైఫ్లో ఉందా?
అరే నేను మనిషినే, అందరు మనుషులే.
<chuckles> ఓకే. ఏంటది?
ఇప్పుడు అది అనవసరం అని తెలిసిందంతే. అదేంటంటే నేను కర్మన్ ఘాట్లో ఉండేవాడిని.
ఆ!
కర్మన్ ఘాట్లో ఉన్నప్పుడు నాకు రకరకాల పెన్నులు కొనుక్కోవాలని ఒక పిచ్చి ఆశ ఉండే.
హ్మ్. ఓకే.
నా దగ్గర డబ్బులు ఉండేవి కాదు.
ఆ!
చిన్నప్పటి నుంచి కూడా నాకు ఎవరి దగ్గర పెన్ను చూస్తే ఆశ కలిగేది, కానీ మనది కాదులేనే భావన ఉండేది.
హ్మ్. హ్మ్.
సిటీకి వచ్చిన తర్వాత కొంచెం రోడ్ల మీద బొమ్మలు వేసి వేసి కొంచెం నేను నాకు నచ్చినవి కొనుక్కోవడం మొదలుపెట్టిన టైంలో ఒక షాప్కి వెళ్ళా, డక్కన్ పెన్ స్టోర్ హ్యాబిట్స్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళిన తర్వాత అక్కడ నాకు ఒక పెన్ను కనిపించింది. బా ఎంత బాగుంది పెన్ను అనుకున్నా. ఎంత అంటే వాడు చెప్పాడు 120 రూపాయలు. అప్పట్లో 120 అంటే చాలా ఎక్కువ.
హ్మ్.
సో 120 రూపీస్ పెన్నా నా జీవితంలో అంత అంత కానీ చూడడానికి రాస్తే చేతికి పట్టుకోవడానికి చాలా బాగుంది.
హ్మ్.
సో 120 రూపీస్ పెన్ను అన్న కొంచెం తక్కువకి ఇస్తారా, నాకు రెండు కావాలని అడిగి.
హ్మ్.
ఏ లేదు లేదు, అది ఇందులో మనం బేరం చేయడానికి ఏమి ఉండదమ్మా, ఇది సర్టిఫైడ్ స్టోర్, ఇది అన్ని మంచి కాస్ట్లీ పెన్స్ ఉంటాయి, డబ్బులు ఉన్నప్పుడు ఇంకోటి కొనుక్కోయేముంది అని
హ్మ్. హ్మ్.
120 రూపాయలు ఇచ్చి ఇప్పుడు కొనుక్కున్నా. కొనుక్కున్న తర్వాత అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చి కోటికి వచ్చి అక్కడి నుంచి బస్సు ఎక్కి కర్మన్ ఘాట్కి వచ్చి ఆ తర్వాత ఒక మా ఆ బస్ స్టాప్ నుంచి మా ఇల్లు కొంచెం ఇట్లా ఉంటుంది అనమాట.
హ్మ్.
సో నేను ఇంటికి వచ్చి మొహం కడుక్కొని నేను పోతుంటే రోడ్డు మీద ఎగ్జాక్ట్లీ అలాంటి పెన్నే కనిపించింది.
హ్మ్.
అసలు నాకు కళ్ళు బయలు కమ్మినాయి, ఈ అమ్మ అసలు ఇలాగా ఆ పెన్ను కొనలేదు కదా,
ఆ!
అందుకని ఈ పెన్ను ఎట్లో అట్లా తీసేసుకుంటే నా పర్పస్ సాల్వ్ అయిపోతుంది ఆశ కలిగింది, ఘోరమైన ఆశ కలిగింది అసలు.
ఆ!
కానీ నా ప్రవర్తన చూసి ఇప్పుడు నాకు నవ్వు వస్తుంది. ఆ పెన్ను ఇట్లా చూసినా కదా, ఇప్పుడు ఆ పెన్ను ఇక్కడ ఉందనుకో, అక్కడ ఉంది,
ఆ! హ్మ్.
దాన్ని చూసినా ఇటు తీసుకుందామని పోయి నాకు డౌట్ వచ్చింది, అంటే జనాలు వచ్చి పెట్టలు ఏమన్నా బాబు ఎవరి పెన్ను తీసుకుంటున్నా అట్లా అడుగుతారేమో అని చూస్తే ఆ మిద్దెల మీద ఒక 5-6 మంది నిలబడ్డారు.
హ్మ్. హ్మ్.
అందుకని నాకు తీసుకోబుద్ది అయితే లేదు.
హ్మ్.
అందుకని అక్కడికి పోయి ఇట్లా దూరం నిలబడి ఆ తర్వాత ఆ పెన్ను చూసి ఎవరన్నా అటు నుంచి పోతుంటే పెన్నును చూస్తారు అన్న తర్వాత ఇట్లా పోయి ఒక పేపర్ వేసి ఇట్లా నిలబడి తర్వాత అక్కడి దిక్కు పోయినట్టు చేసి, అంటే ఎక్కువసేపు నిలబడితే కూడా ప్రాబ్లం కదా, అంటే నా మైండ్ ఏమో ఆటలాడుతుంది. ఆ తర్వాత అటు తిరిగి ఇటు తిరిగి ఆ తర్వాత పెన్ను దృష్టి పెట్టి ఆ తర్వాత నాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది.
హ్మ్.
అక్కడున్న మిద్దె మీద ఉన్న లేడీస్ అంతా హఠాత్తుగా ఏదో వస్తున్నారు పోతున్నారు వస్తున్నారు పోతున్నారు, ఒకసారి కంప్లీట్గా పోయారనమాట.
మెల్లగా పెన్ దగ్గరికి పోయి ఇట్లా తీసుకునే లోపు బండి వస్తుంది, మళ్ళీ ఇట్లా ఏదో కింద ఏదో ఏరినట్టు ఇట్లా చేస్తున్నా. నాతో ముప్పు తిప్పలు పెట్టించింది ఆ పెన్ను. ఆ తర్వాత ఇక ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది.
హ్మ్.
ఇక ఎవ్వరు లేరు అనుకున్నప్పుడు ఇటు జరిపి ఇటు జొల పెట్టుకొని మెల్లగా ఓ టైప్లో వెళ్ళిపోయినట్ల ఇదంతా అయిపోయింది. తర్వాత చాలా సుకూన్గా ఒక పెన్ను కొనుక్కున్నా, ఇంకో పెన్ను దొరికింది, నా డిజైర్ ఫుల్ఫిల్ అయింది. ఇప్పుడు ఆ పెన్ను ఎవరిది అనో నాకు అనవసరం, అంటే నాకు అంత ఆలోచించే సామర్థ్యం, నాకు పెన్ను దొరికింది నాదే ఇంకంతే, ఇట్లా ఫిక్స్ అయిపోయింది నా మైండ్.
హ్మ్.
ఆ తర్వాత టీ తాగేసి అక్కడి నుంచి మహేంద్ర వస్తే, ఏందిరా అంత సంతోషంగా ఉన్నావు, ఎగ్జైటింగ్ ఉన్నావు అంటే ఇదంతా కథ చెప్పా. 120 రూపాయల పెన్ను, నాకు 2 పెన్నులు కొనుక్కోవాలన్నది, కానీ ప్రకృతి మనకు దారి చూపిస్తుంది. అంటే ఏం దారి చూపిస్తుంది అంటే ఎగ్జాక్ట్లీ అలాంటి పెన్నే మా వీధిలో కనిపించింది.
హ్మ్.
ఇప్పుడు ఈ పెన్ను ఆ పెన్ను రెండు కలిపితే నా డిజైర్ ఫుల్ఫిల్ అయిపోతుంది, నా ఆశ నెరవేరిందని చెప్పి. వాడేం పెద్ద serious, okay right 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 అని చెప్పి, సరే క్రికెట్ ఆడదాం పా అన్నాడు. ఆ తర్వాత నాకు ఇప్పుడు ఇంటికి పోయి 2 పెన్నులు పక్క పక్కన పెట్టి నేను వస్తానని చెప్తే వాడు బైక్ వేసుకొని ఇద్దరం మా రూమ్కి వచ్చిన తర్వాత నాకు దొరికిన పెన్ను చూస్తే యాక్చువల్లీ అది నా పెన్నే, నేనే జోబులో పెట్టుకున్నప్పుడు పడిపోయింది అది, అది నాదే. నేను ఘోరంగా డిస్టర్బ్ అయ్యింది తెలుసా ఆ రోజు, నాకు నిద్ర పట్టలే ఆ రోజు అసలు. అంటే నా పెన్ను నేను తీసుకోవడానికి అర్ధగంట సేపు నా టైం వేస్ట్ చేసుకున్నా. జస్ట్ అది వేరే వాడి పెన్ను, నా పెన్ను ఇంట్లో సెక్యూర్గా ఉంది అనుకోవడం వల్ల నేను I just thought about it. యాక్చువల్గా ఏం జరిగింది, ఇంటికి వెళ్ళి పెట్టాను, పెట్టి దాని మీద మమకారం చావక మళ్ళీ జోబులో పెట్టుకున్నా.
హ్మ్.
ఆ జోబుకి ఒక బొక్క పాడైంది. నేను నడుస్తున్నప్పుడు ఆ బొక్కలకి వెళ్ళి పడ్డది. పడితే నేను చాలాసేపు తిరిగి తిరిగి ఏదో నాకు కావాల్సిన కార్యక్రమాలు చేసుకుని వస్తే ఆ పెన్నే కనిపించింది నాకు. కానీ నా మైండ్లో ఏముంది, నా పెన్ను వేరే, ఈ పెన్ను వేరే.
ఇంట్లో ఉందది. హ్మ్.
ఆ తర్వాత నేను ఇంటికి వెళ్ళి చూసుకుంటే, ఎందుకంటే నేను కొన్నా కాబట్టి నాకు తెలుసు దాని మీద ఎలాంటి స్టిక్కర్ ఉంటుంది అంతా చూసి ఘోరంగా దమా ఖరాబ్ అయింది. నాకు అనిపించింది, అమ్మ నా పెన్ను తీసుకోవడానికి ఉన్న ఒక్క పెన్నుతో పెద్ద ముందు ఏం రాస్తే ఆ పెన్నుతో అది ఇంపార్టెంట్ కాదు, నాకు 2 పెన్నులు ఉండాలనే థాట్ మాత్రమే స్టక్ అయింది. ఆ రోజు నాకు అనిపించింది ఫస్ట్ ఉన్నది అనుభవించాలి బాయ్, లేని దానికోసం అనుకున్నాం అనుకో అది రావచ్చు రాకపోవచ్చు, వచ్చిన తర్వాత అనుభవించేది ఏముండదు, ఓన్లీ నాకు కోరుకున్నది వచ్చిందన్న తృప్తి తప్ప అనుభవించేది ఏముండదు. సో అది అప్పటికప్పుడు అంత రియలైజేషన్ లాంటిది కలగలేదు, కానీ ఘోరంగా భంగపాటు అయితే అయింది.
హ్మ్.
నా పెన్నే నన్ను ఎన్ని ఉప్పు తిప్పలు పెట్టించింది, నాతో ఎన్ని పిచ్చి వేషాలు వేయించింది, ఎన్ని పిల్లి మొగ్గలు వేయించింది అనేది సుస్పష్టం అనమాట. కానీ ఇప్పుడు దానికి what is the answer అంటే నేను ఆశపడ్డాం. నిజానికి ఒక రైట్ మైండ్ ఉంటే నా పెన్ను నాకుంది, ఇది ఎవరిదండి అని అడగాలి నేను. కానీ అట్లా అడగబుద్ది కాలే. ఎవరిదైతే మనకేంది, నా పెన్ను లాంటిది నాకు దొరికింది, నాకు 2 పెన్నులు కావాలనుకున్నా బాత్ కథం. ఇట్లాంటిదే ఇంకో చిన్న కథ చదివా.
హ్మ్.
తర్వాత కాలంలో చాలా కథలు అవి తారసపడ్డాయి.
ఈ కథ నేను చాలాసార్లు చెప్పిన, ఎందుకంటే ఇది చాలామందికి ఉన్న జీవితాల్లో ఉన్న అనుభవం అనమాట. అదేంది, ఒక పిల్లవాడు రోడ్డు మీద వాళ్ళ అమ్మతో పోతుంటే క్లుప్తంగా చెప్పేస్తా, అప్పుడే ఫుల్ కడుపు నిండా తిని మంచిగా నవ్వుకుంటూ పోతుంటాడు.
హ్మ్.
అప్పుడే యాపిల్ పండ్లు అమ్మేవాడు దొరుకుతాడు. ఈ కథ చాలాసార్లు చెప్పాను నేను.
హ్మ్. హ్మ్.
ఆ యాపిల్ పండు కావాలని ఏడుస్తాడు. ఇప్పుడు అన్నం తిన్నావు కదరా అంటది. లేదు నాకు కావాలంటాడు. తిన్నావు కదరా, ఇప్పుడు ఎందుకు నువ్వు తినేది నోట్లో పెట్టుకోవడానికి, ఆల్రెడీ కడుపు నిండి ఉంది, ఇప్పుడే బొజ్జ నిండి తిన్నావు, వద్దు నాన్న నాకు వద్దు. ఆమె ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం.
హ్మ్.
కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, వాడు రోడ్డు మీద బట్టలు చింపుకొని ఏడుస్తున్నాడు, ఇప్పియరాదమ్మ ఒక పండు, వాళ్ళకేమో ఏం పరిస్థితి తెలియదు, అందుకని సలహాలు ఇస్తారు. పో సావు పో అని చెప్పి బాబు ఒక పండు ఎంత అంటే 10 రూపాయలు అంటే ఓ పండు ఇస్తే హి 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 అని చిమిడి ముక్కుతూ నవ్వాడు. దాని తర్వాత యాపిల్ యాపిల్ అనేసరికి వాడికి మళ్ళీ ఇంకో పండు మీద ఆశ కలిగింది, నాకు ఇంకో పండు కావాలని ఏడ్చాడు. ఇప్పుడు ఉన్న ఒక్క పండే తినలేవు, అది ఇద్దరికి సరిపోతుంది, ఇంకో పండు కొనుక్కుని నాకు పండు కావాలని. వాడు ఘోరంగా ఏడుస్తుంటే వాడేమో బండోడు అక్కడి నుంచి పోతలేడు, వాడి బిజినెస్ స్ట్రాటజీ వాడిది, వాడు అక్కడే ఉన్నాడు.
హ్మ్.
బాబు పోరాదమ్మా అంటే నువ్వెవరమ్మా చెప్పడానికి, ఇది రోడ్డు అని వాడు అంటున్నాడు. చుట్టుపక్కల ఇప్పేరాదమ్మా అని వాళ్ళు అంటున్నారు.
హ్మ్.
ఒక ఊపి మీద ఒక గుద్దు గుద్దితే కయ్యని ఏడిస్తే ఇంకో పండు ఇప్పించు. ఆశ. అసలు ఆ పండు నువ్వు ఎందుకు తీసుకుంటున్నావు? తినడానికి. ఇప్పుడు నీకు దాని మీద లేదు, నాకు కావాలి, అక్కడ ఆగింది మైండ్. రెండో పండు కూడా తీసుకున్నాను. ఇప్పుడు వచ్చింది రియల్ మ్యాజిక్, నాకు ఇంకో పండు కావాలని ఏడుస్తుంది. అప్పుడు వాళ్ళ అమ్మ అన్నది, ఒక పండు కొనుక్కున్నావు, అదే నువ్వు తింటే సరిపోతుంది, ఇంకో పండు కావాలంటున్నావు, ఏం చేస్తావు కొనుక్కొని అంటే నాకు కావాలంతే. ఆమె ఎక్స్ప్లెయిన్ చేస్తుంది లాజికల్, ఒక పండు తింటే సరిపోతుంది, ఇంకో పండు రాత్రి తినొచ్చు, కావాలంటే రేపు కొనుక్కుందాం, నాకు కావాలి, మొండి పట్టు. అంటే మైండ్ అట్లా చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు అమ్మ లేదు, నాయన లేదు, ఎవరు లేదు, నాకు కావాలంతే, అది ఇంపార్టెంట్ అయిపోయింది. సరే కొనుక్కో, మరి ఎక్కడ పెట్టుకుంటావు ఆ పండు? ఇట్లా ఉంది రెండు చేతులని, దీని మీద పెట్టుకుంటాను. సరే సావు అని చెప్పిన తర్వాత బయట దగ్గరికి పోతే ఆ పళ్ళ బండోడు 10 రూపాయలు తీసుకుని పైన పెట్టాడు. హిహిహిహి అన్నావు. అంటే జస్ట్ డిజైర్ ఫుల్ఫిల్ అయింది అంతే.
హ్మ్.
మనిషి ఆనందపడడానికి కారణం అనుభవించడం కాదు, నేను అనుకునేది నెరవేరింది అంతే.
అనుకున్నది నెరవేరు.
అనుకున్న ఎమ్మెల్యే అయిన తర్వాత నువ్వు సేవ చేస్తావు, ఆ పిక్తావు, ఇర్రెలవెంట్, ముందు అయినావు అయినావు ఇట్లా పెట్టుకున్నావు.
హ్మ్.
ఇప్పుడు ఇట్లా ఒక్క అడుగేసరికి ఆ పై పండు జారి మూరల పడ్డది. ఇప్పుడు ఈ రెండు పండ్లు ఎత్తి నేలకు కొట్టి ఆ మూరల పడ్డ పండు కావాలని ఏడుస్తున్నాడు. ఈ కథ చదివినప్పుడు నాకు చాలామంది గుర్తొచ్చారు, అరే ఉన్నది అనుభవిస్తలేడు మనిషి, లేని దానికోసం ట్రై చేస్తున్నాడు, ట్రై చేస్తున్నాడు, ట్రై చేస్తున్నాడు, ట్రై చేస్తున్నాడు, అది రాగానే తృప్తి చెంది మళ్ళీ ఇంకో దానికోసం ట్రై చేస్తున్నాడు, దాన్ని అనుభవించట్లేదు. అనుభవించాలంటే you have to be with it. నువ్వు ఎంతసేపు కొట్టుకుపోతావు?
హ్మ్.
అందుకని అత్యాశ ఉంది, ఆశ ఉంది, దురాశ ఉంది, పేరాశ ఉంది, నిరాశ ఉంది. ఇన్ని పదాలు నీ జీవితంతో ఒక ఆట ఆడుకుంది.
సో అత్యాశ అంటే ఏంది? ఆశ అంటే ఏంది? నాకు ఇది కావాలనుకోవడం.
హ్మ్.
అత్యాశ అంటే ఏంది? అందరికంటే ఎక్కువ నాకు కావాలని కోరుకోవడం. దురాశ అంటే ఏంది? వేరే వాడి కూడా కావాలని కోరుకోవడం. పేరాశ అంటే ఏంది? నేను మరణించిన తర్వాత కూడా నా దగ్గరే ఉండిపోవాలని కోరుకోవడం. మరి నిరాశ అంటే ఏంది? నువ్వు కోరుకున్నది రాకపోతే బాధపడడం. ఇవన్నీ మనిషి అనుభవిస్తున్నాడు.
హ్మ్.
ఇప్పుడు నేను ఎక్కడున్నా అంటే నాకు ఆశ మిగిలింది, దురాశ లేదు, అత్యాశ లేదు, పేరాశ లేదు, నిరాశ లేదు. ఆశ ఎగ్జిస్టెన్షియల్ ఆశ మాత్రమే ఉంది. అదేంది? నాకు భోజనం కావాలి. అది నిన్ను ఇబ్బంది పెట్టే ఆశ కాదు, నీకు ఎంత అవసరమో అంత తీసుకో అక్కడ, అంతే. దురాశ అంటే ఏంది? అన్నీ నాకే కావాలి. <laughs> అత్యాశ అన్నీ నాకే. దురాశ అంటే వేరే వాడి నాకు కావాలి.
హ్మ్.
చిన్న వ్యత్యాసం ఉంది కదా. అన్నీ నాకే కావాలి, ఈ మొక్కలన్నీ నాకే. దురాశ అంటే నీ చేతిలో ఉన్న నాకు కావాలి. పేరాశ అంటే ఇవన్నీ నావే, నేను చచ్చిపోయిన తర్వాత కూడా నాకే ఉండాలి ఇట్లా అనుకోవడం. నిరాశ అంటే నేను అనుకున్నది ఏం వస్తుందని బాధ. సో మనిషి అంత తెలివైనవాడు, మనిషి అంత దుర్మార్గుడు, మనిషి అంత మూర్ఖుడు, మనిషి అంత మోసగాడు, మనిషి అంత అద్భుతమైన వ్యక్తి భూమి మీద అన్ని మనుషులను ఉన్నాయి ఆ కింద కోణం. అందుకని ఉన్నది అనుభవించడం మొదటి మెట్టు ధ్యానానికి. ఉన్నది అనుభవిస్తూ ఆ అనుభవించే కళలోపటి నుంచి నీ కొత్తదాన్ని తీసుకునేటువంటి ఒక సామర్థ్యం, పాత్ర ఏర్పడ్డప్పుడు అప్పుడు ఇంకో దాన్ని ఆహ్వానించు. ఇది ఎలా ఉందంటే నువ్వు ఫస్ట్ మారుతి కారు డొక్కు నేర్చుకో, అది బాగా వచ్చేలోపు ఇంకో కొత్త కారు నీ లైఫ్లోకి రావాలి.
హ్మ్.
నువ్వు ముందే కొత్త కారుకి వెళ్ళావనుకో, ఆ కొత్త కారు అంతా చెడిపోయే ప్రమాదం ఉంటుంది. సో స్టెప్ బై స్టెప్, ఇది ఎవరితో పోల్చుకునే విషయం కాదు, ఎవరి సామర్థ్యం వాళ్ళది, ఎవరి శరీరధర్మం వాళ్ళది, ఎవరికి ఎట్లా సాధ్యమో అట్లా అట్లా జీవితాన్ని నిర్మించుకోవాలి. అనుభవించడానికి లగ్జరీకి సంబంధం లేదు. ఒకడు చందమామ కింద, చుక్కల కింద, ఒక మంచం మీద ఒక అద్భుతమైన జీవితాన్ని అనుభవించవచ్చు. అట్లనే ఒకడు స్టార్ హోటల్లో ఒక స్విమ్ సూట్ ఉన్న, జకూసీ ఉన్న ఒక రూమ్లో అంతే సుఖాన్ని అనుభవించవచ్చు. ఇది స్టేట్ ఆఫ్ మైండ్ తప్ప ఇది nothing to do with the objects you have or you own.
హ్మ్.
ఇంకోటి, అసలు అనుభవించడం సొంతం చేసుకోవాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు నువ్వు అది కూర్చున్నావు, దాని మీద ఏం సొంతం చేసుకున్నావు దాన్ని, బట్ you sat on it.
హ్మ్.
చల్లగాలి ఏం సొంతం చేసుకున్నావు, అనుభవిస్తున్నావు కదా. అందుకని నా పెన్నే నాకు ఒక లెసన్ నేర్పించింది అన్నట్టు. ఆ తర్వాత నా జీవితంలో చాలా పెన్నులు కొన్నా, కొని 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 ఏ పెన్ను బాగుంటుందో అది ఎంచుకున్నా.
హ్మ్.
నెక్స్ట్ ఎప్పుడు వెళ్ళినా ఆ పెన్నే కొనుక్కునేవాడిని. ఆ తర్వాత అటువంటి పెన్నులు ఇప్పుడు మన ఇంట్లో ఎన్ని పెన్నులు ఉంటాయి చూసినావా, అంటే రకరకాల పెన్నులతో సంతకాలు పెడతాను నేను.
హ్మ్.
ఇప్పుడు నాకు ఆశ గీశ, I'm just enjoying it. ఒకవేళ ఏది లేకపోతే మామూలు రెనాల్డ్స్ పెన్తో కూడా నేను సంతకం పెట్టేస్తాను. నాకు ఏ పెన్నుతోనే పెట్టాలని అది పోయింది.
హ్మ్.
ఏదో పడితే చాలు, ఒక ఫ్లోలో పడితే చాలు, అంతకు మించి ఏం లేదు. సో ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న ఆశ, నిరాశ, దురాశ, పేరాశ, నిరాశలకు, అత్యాశలకు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. ఆశ ఒక్కటి ఎగ్జిస్టెన్షియల్, అంటే అవసరమైనంత వరకు తీసుకోవడం అంతే, అక్కడితో అయిపోయింది.
దురాశ, పేరాశ, నిరాశ, అత్యాశ అక్కర్లేదు. అది టాటా బాయ్ బాయ్, మళ్ళీ కలుసుకుందాం.